విద్య అనేది వ్యాపారం అయిపోయింది, విద్యార్థి ముడిసరుకు అయిపోయాడు. ఒక మిషన్స్ లాగా మారుస్తూ ఉన్నారు వాళ్ళని. ఏదైనా కావచ్చు, అంటే ఎల్కేజీ నుంచి పీజీ వరకు వీళ్ళందరినీ కూడా కేవలం డబ్బులను దండుకోవడానికి వాడుకుంటున్నారు తప్ప, నలిపేస్తున్నారు తప్ప వారి జీవితాల్లో వెలుగులు నింపేటటువంటి పరిస్థితి లేదు. ఢిల్లీలో రీసెంట్గా జరిగినటువంటి ఘటన గురించి మీకు తెలిసిందే. ఈ సందర్భంగా సూపర్ 30 ప్రోగ్రామ్ ఫౌండర్ ఆనంద్ కుమార్ గారు ఒక కీలక వ్యాఖ్య చేశారు. అదేంటో చూద్దాం. ఫస్ట్, ఢిల్లీలోని రావూస్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ బేస్మెంట్లోకి వరద నీరు పోటెత్తి ముగ్గురు విద్యార్థులు చనిపోయారు. ఈ ఘటన మీదే ఆయన మాట్లాడారు. సూపర్ 30 ప్రోగ్రామ్ ఫౌండర్ అయినటువంటి ఆనంద్ కుమార్ గారు బేస్మెంట్లలో తరగతుల గదులను, తరగతుల బోధనను బ్యాన్ చేయాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. కోచింగ్ సెంటర్లు, విద్యా సంస్థలను సంబంధిత విభాగాల అధికారులు తరచుగా తనిఖీ చేయాలని, ఎవరైనా బేస్మెంట్లలో పాఠాలు బోధిస్తున్నట్లయితే అలా తేలితే చర్యలు తీసుకోవాలని ఆయన కోరడం జరిగింది. కోచింగ్ సెంటర్లలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, వారి కోసం ఎంత స్థలం ఉంది, ఎన్ని ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ ఉన్నాయి, ఈ వివరాలన్నీ కూడా సంబంధిత విభాగాలు ఎప్పటికప్పుడు తనిఖీల్లో గుర్తించాలి. ఈ విషయంలో నిర్లక్ష్యం వహించే వారిపై కూడా కఠిన చర్యలతో పాటుగా భారీ జరిమానాలు విధించాలి అని ఆయన కోరడం అర్థవంతంగా ఉంది. ఇటీవల ఈ రావూస్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ బేస్మెంట్లో చోటు చేసుకున్నటువంటి దుర్ఘటన మనం చూసాం. ఇలాంటి అంటే బేస్మెంట్లలో, సెల్లార్లలో, ఇరుకు గదులలో విద్యార్థులకు పాఠాలు నేర్పేటటువంటి పరిస్థితి, అలాగే కోచింగ్ సెంటర్లలో ఉద్యోగ అవకాశాల కోసం చేరే వారిని ముప్పు తిప్పలు పెడుతున్నటువంటి దుస్థితి గమనిస్తూ ఉన్నాం. వీటికి ఎవరు పర్మిషన్ ఇస్తున్నారు, వారు ఎలా పర్మిషన్స్ తీసుకుంటున్నారు, ఇదంతా కూడా ఒక పెద్ద దంద. ఇది ఎప్పటికీ ఆగుతుందా అంటే అదొక $1 మిలియన్ ప్రశ్న.